దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి 20. ఈరోజు వాక్య భాగము, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయుము, అవి నాకు త్రోవ చూపును. కీర్తన 43 3వ వచనం. న్యాయ విధాన పథకములో ఊరీము తుమ్మీము అను రెండు రాళ్ళుండెను. ఊరీము తుమ్మీము ఏమిటో ఇప్పటికీ ఇంకను ఎవరికి తెలియదు. అది ఒక మర్మము. అది దేవుడు మనకు ప్రత్యక్షపరచని రహస్యము. ఈ రాళ్ల సహాయముతో ప్రధాన యాజకుడు దేవుని చిత్తమును తెలుసుకొనుచుండెనని మాత్రమే మనకు తెలియను. ఈ ఊరీము తుమ్మీము రాళ్లను కీర్తన 43:3 ఉన్న దేవుని వెలుగునకును దేవుని సత్యమునకును పోల్చవచ్చును. ఇవి దేవుడు ప్రతి విశ్వాసికి అనుగ్రహించెను. ప్రధాన యాజకుడు ఆ రెండు రాళ్ల ద్వారా దేవుని చిత్తమును ఏ విధముగా కనుగొనుచుండెనో అదే విధముగా మన హృదయములో ఉన్న ఆయన సత్యము, ఆయన వెలుగు ద్వారా మనము కూడా దేవుని చిత్తమును కనుగొనవచ్చును. అవి నాకు త్రోవ చూపును. కీర్తన 43 3వ వచనం. మనము ఏ స్థలమునకైనా వెళ్ళక మునుపు, ద్రవ్యమును వ్యయపరచక మునుపు, మన కొరకును మన పిల్లల కొరకును ఏదైనా తీర్మానం చేసుకొనక మునుపు మనము దేవుని చిత్తమును కనుగొనవలెను. Praise the Lord.